హాయ్ అండి, మేము ఈరోజు అయితే నంగునూరుకి పోయినాం. నంగునూరు పోచమ్మ టెంపుల్ అండి. ఇక్కడ నంగునూరు పోచమ్మ టెంపుల్ అండి. ఇక్కడనైతే వెళ్ళిన మా సార్ కోసం అయితే పిలుస్తున్నాను. లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిన ఆయన కనిపిస్తారని. ఇక చూడండి ఇక్కడ అమ్మ అయితే పసుపు కుంకుమ పాదాల పైన వేస్తున్నానండి. చాలా ఇక్కడ పోషమ్మ చాలా సత్యం అండి. ఇక అమ్మ ఇట్లనైతే బొట్టు పెట్టమని చెప్తుంది. ఇక పసుపు కుంకుమ పెట్టు అని చెప్తుంది. ఇంతకుముందుకే అలంకరణ అని చెప్తుంది ఆ గుళ్ళుండి అమ్మ. ఇద్దరం అయితే దండం పెట్టుకుంటున్నాము అమ్మవారికి, ఇక ఆయన నేను. ఇక కొబ్బరికాయ అయితే బయటనే కొట్టాలండి. ఇక పోషమ్మనైతే నంగునూరు పోషమ్మ చాలా ఫేమస్ అండి, సత్యము. ఇక ఆయన కొట్టమని కొబ్బరికాయ బయట ఇస్తున్నా. ఇక పసుపు కుంకుమనైతే ఇంత ముందుకు పెట్టినండి. ఇక గంధం గిట్ల పెట్టిన. ఇక గుళ్ళుండి అమ్మ ఆమె. ఇక ఊది బస్తీలు అవి ఇవి అయితే అక్కడనే పక్కన పెట్టాలండి. ఇక ఊది బస్తీలతో తింపితే ఇప్పుడు ఎండాకాలం బిడ్డ అవి నిప్పులు పడతాయి అని చెప్తుంది అమ్మనైతే. ఇక పక్కన కూడా ఎల్లమ్మ ఎల్లమ్మ ఉంటుందండి, ఎల్లమ్మ గుడి. ఇక ఊది బస్సులతో ఆరగిస్తున్నా. ఇక వద్దు బిడ్డ కొత్త బట్టలు అటు ఇటు అని అంటుంది. దగ్గర నుంచి సీసీ కెమెరాలు ఉన్నాయట. ఇట్లా మనం దింపేటప్పుడు అవి నిప్పుకలు పడితే చీరలు ఇదైపోతాయి అని దూరం నుంచి తీసుకుంటుంది అమ్మనైతే. కానీ ఇక్కడ పోషమ్మ టెంపుల్ చాలా ఫేమస్ అండి నంగునూరులో. మేము ఇక ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే పోయినాము సార్ లీవ్లో వచ్చినప్పుడు. ఇక పసుపు కుంకుమనైతే ఇక పుస్తలకు పెట్టుకుంటున్నా. ఇక ముత్తైదతనం అంటే పసుపు కుంకుమలండి. ఇక ఫోటో అయితే దిగుతున్నాం. ఇక్కడ ఇక్కడ పక్కనే ఎల్లమ్మ గుడి అండి. ఎల్లమ్మ పక్కనే పోషమ్మ టెంపుల్ పక్కన పూలతోనైతే అమ్మవారిని అలంకరించిన. ఆ పడగ పైన అమ్మ ఎల్లమ్మకు తలపైన పడుగున్నది. ఆ పడగ పైన అన్నీ ఇక్కడ నుంచి అయితే ఇంటి దగ్గర నుండి పూలు తీసుకెళ్ళిన. ఆ గన్నేరు పూలు అండి అన్నీ పెట్టేసిన. ఇక అమ్మవారిని అయితే మొక్కుతున్నా. చూడండి అమ్మవారి ఎల్లమ్మ తల్లి. ఇక ఇట్లా పడగ పైన అయితే పువ్వులు ఇక పెట్టేసిన. చాలా సత్యం అండి. ఇక నా మ్యారేజ్ అయిన నుంచి అయితే ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వెళ్ళడం జరిగింది. మాకు నంగునూరు ఇక్కడ నుండి అయితే ఒక ఎన్ని ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంటుంది.
ఇక్కడ ఎల్లమ్మ తల్లి కూడా మోదుబస్తీలు దీపం దూపం ఇక ఇది చేసిందండి. ఇక ఫైనల్ ఇంటికైతే వెళ్తున్నాం. గాలి వస్తూ ఉంది. ఇక బైక్ పైన వెళ్ళినాం. పిల్లలందరూ అయితే స్కూల్కి వెళ్ళిందండి. మేము చిన్న పని ఉండంగా నంగునూరుకి వెళ్ళేసి ఇక అక్కడ నుండి అట్లే అమ్మవారిని దర్శించుకుందామని ఇక వెళ్ళినామండి. ఫుల్ కొంచెం ఎండ అయిపోయింది. ట్వెల్వ్ అయిందండి, ట్వెల్వ్ థర్టీ అయింది వచ్చేసరికి.